Hello, I'm Doctor Rukesh, consultant pediatrician from Paramitha Hospital. So ఈరోజు today we're going to know about worms, అంటే పిల్లల్లో నులి పురుగులు, కొంతమంది నట్టలు అని కూడా అంటారు. సో ఈ వామ్స్ ఎందుకు వస్తాయి, దీని ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది అనేది we'll have a small video. So వీటిని మనం మెడికల్ లాంగ్వేజ్లో round worms and hook worms అంటాం. సో ఈ వామ్స్ పిల్లలకి ఎలా వస్తాయి, బేబీ టమ్మీలో ఎలా వస్తాయంటే కంటామినేటెడ్ వాటర్ లేదా కంటామినేట్ అయిన food, especially outside food తిన్నప్పుడు బేబీస్ అనేది ఈ నులి పురుగులతో ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ప్లస్ హ్యాండ్ వాష్ చేసుకోకుండా ఎప్పుడైతే పిల్లలు ఫుడ్ తింటారో అప్పుడు దానివల్ల బేబీస్కి నులి పురుగులు వచ్చే అవకాశం ఉంటుంది. మెయిన్గా ఈ నులి పురుగులు స్కూల్ గోయింగ్ ఏజ్ పిల్లల్లో మనం చూస్తూ ఉంటాం. సో ఈ నులి పురుగులు ఎవరికైతే బేబీకి ఉంటాయో మనం ఎలాంటి లక్షణాలు అబ్జర్వ్ చేస్తాం, ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే మెయిన్గా కడుపు నొప్పి, టమ్మీ పెయిన్, పొట్ట నొప్పి, ఫ్రీక్వెంట్ టమ్మీ పెయిన్ చెప్తూ ఉంటారు పిల్లలు. ఫ్రీక్వెంట్గా daily once or twice tummy pain వస్తుంది అని చెప్తూ ఉంటారు. ప్లస్ దాంతోపాటు మట్టి తినడం, లేదంటే సున్నం తినడం, చాక్ పీసెస్ తినడం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. ప్లస్ దాంతోపాటు ఈజీగా ఆకలి తక్కువ ఉండడం, ఆకలి వేయకపోవడం, ఫుడ్ పైన ఇంట్రెస్ట్ లేకపోవడం లాంటివి ఉంటాయి. ఇవన్నీ లక్షణాలు ఉన్నట్టయితే మనం ఒకసారి బేబీస్కి డీవార్మింగ్ చేసుకున్నట్టయితే నులి పురుగుల నుంచి ట్రీట్మెంట్ పొందే అవకాశం ఉంటుంది. ఈ డీవార్మింగ్ అనేది మనకు ఇంపార్టెంట్ కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, మన గవర్నమెంట్ కూడా ఫిబ్రవరి మంత్లో అందరి పిల్లలకి డీవార్మింగ్ చేయాలని చెప్పేసి ఒక డే, డీవార్మింగ్ డే లాగా పెట్టుకుంది. So that importance of deworming అందరికీ తెలియాలని అన్ని స్కూల్స్లో డీవార్మింగ్ డే లాగా సో అందరికీ డీవార్మింగ్ చేయడానికి మెడిసిన్ ఇస్తారు. సో ఎప్పుడైతే పిల్లలకి నులి పురుగులతో ఎఫెక్ట్ అవుతారో వాళ్ళకి ఈ పైన లక్షణాలతో పాటు రక్తహీనత కూడా ఉంటుంది, అనీమియా. సో బ్లడ్ లాస్ వల్ల అనీమియాతో కూడా ఉంటుంది. ఈ అనీమియా వల్ల ఆకలి తగ్గడం, అలసట తత్వం ఇవన్నీ మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. సో ఎప్పుడైతే బేబీస్కి వామ్ ఇన్వెస్ట్ ఇన్ఫెస్టేషన్ ఉందని మనకు డౌట్ ఉన్నప్పుడు మనము ఆల్బెండజోల్ అనే మెడిసిన్ సింగిల్ డోస్ ఇచ్చినట్టయితే బేబీస్ నుంచి ఈ డివార్మింగ్ నుంచి, ఈ వామ్స్ నుంచి మనం కాపాడుకోవచ్చు. ప్లస్ డివార్మింగ్ అయిన తర్వాత బేబీకి న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వడం, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయడం చేస్తే, plus out side food hygienic పద్ధతిలో తీసుకున్నట్టయితే ఈ వామ్స్ రాకుండా మనం ప్రయత్నించవచ్చు. Thank you for watching the video.